Hello, welcome to our channel. ఇక్కడ మీకు అన్ని రకాల బ్యూటిఫుల్ jewellery హోల్సేల్ ప్రైస్కే దొరుకుతుందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా మన వీడియోస్ అప్లోడ్ చేస్తాము కాబట్టి కలెక్షన్ మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక్కడ ఆర్డర్ చేసుకునే ప్రాసెస్ కూడా చాలా చాలా సింపుల్ అండి. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్, ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని పైన డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అవైలబుల్లో ఉంది అంటే మాత్రమే మీరు పేమెంట్ చేయండి. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉందండి, సిఓడి ఆప్షన్ లేదు. అయితే all over India free shipping ఉంది. మీరు పేమెంట్ చేశాక స్క్రీన్ షాట్ని మాకు సెండ్ చేయాలండి. మీ అడ్రస్ని కూడా పిన్ కోడ్తో సహా క్లియర్గా మెన్షన్ చేయాలి. పేమెంట్ చేసిన తర్వాత, పేమెంట్ చేసుకుని ఐటెం బుక్ చేసుకున్నాక 1 or 2 డేస్లో ట్రాకింగ్ ఐడి అనేది సెండ్ చేస్తామండి. మీరు మీ ఆర్డర్ని కూడా ట్రాక్ చేసి చూసుకోవచ్చు. ఏ కొరియర్ సర్వీస్ ట్రాక్ ఐడి ఇచ్చామో దానిలోకి వెళ్ళి మీరు ట్రాక్ చేసి చూసుకోవచ్చండి, ఐటెం ఎక్కడి వరకు వచ్చింది అని. సో మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. నమ్మండి ప్లీజ్, నమ్మి బుక్ చేసుకోండి. మీ ఐటెం మీకు సేఫ్గా వచ్చి చేరుతుంది. మీరు ఐటెం బుక్ చేసుకున్న తర్వాత 8 to 10 డేస్లో మీకు ఆర్డర్ అయితే వచ్చేస్తుందండి. కొన్ని మేకింగ్ ఐటమ్స్ అయితే ఉంటాయి, వాటికి మాత్రం కొంచెం టైం పడుతుంది. వన్స్ మీరు ఆర్డర్ బుక్ చేసుకునే ముందే మీకు ఏవైనా డౌట్స్ ఉంటే క్లియర్గా అడిగి తెలుసుకొని బుక్ చేసుకోండి. అంటే గోల్డ్ పాలిష్, మట్టి ఫినిష్, గోల్డ్ పాలిష్, మెహందీ పాలిష్ ఇలా ఉంటాయి కదా, సీజెడ్, ఇలాంటివన్నీ క్లియర్గా అడిగి బుక్ చేసుకోండి. క్వాలిటీ ప్రొడక్ట్ మాత్రమే సేల్ చేస్తామండి, దయచేసి నమ్మండి. ఓన్లీ క్వాలిటీ ప్రొడక్ట్స్ మాత్రమే సెండ్ చేస్తాము, లో క్వాలిటీ అసలు సెండ్ చేయము. నమ్మి బుక్ చేసుకోండి. ఇంకో విషయం అండి, ఈ మధ్య ఎక్కువ ఫ్రాడ్స్ ఎక్కువ అయ్యాయి కాబట్టి jewellery సెండ్ చేస్తారో లేదో అని అనుకోకండి, పక్కగా సెండ్ చేస్తాము. ఫ్రాడ్ అనుకోకండి, ఇది నమ్మండి. ట్రస్టెడ్గా మేము సెండ్ చేస్తామండి. మీరు బుక్ చేశాక 1 or 2 డేస్లోనే ట్రాకింగ్ ఐడి తప్పకుండా సెండ్ చేస్తాము. నమ్మి బుక్ చేసుకోండి. ఒకవేళ ఆర్డర్ పేమెంట్ చేశాక ఐటమ్ స్టాక్అవుట్ అయితే మీ పేమెంట్ రిటర్న్ చేస్తామండి. మీరు ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఇంకో విషయం అండి, మీ ఆర్డర్ రిసీవ్ అయిన తర్వాత ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీగా ఉండాలండి. వీడియో అనేది కట్ చేయకుండా, పాజ్ చేయకుండా 4 సైడ్స్ చూపించాలి. 4 సైడ్స్ చూపించి మాత్రమే అప్పుడు ఓపెన్ చేయాలి. అప్పుడు మాత్రమే మీకు ఏదైనా రాంగ్ ఐటమ్ వచ్చినా, ఐటమ్ డ్యామేజ్ ఏదైనా ఉన్నా కూడా ఎక్స్చేంజ్ కానీ రీపేమెంట్ కానీ ఉంటుంది. మీరు కట్ చేసి వీడియో తీస్తే మాకు తెలిసిపోతుందండి. అలాంటప్పుడు రీపేమెంట్ అండ్ ఎక్స్చేంజ్ కానీ అవి ఏమి ఉండవండి. కట్ చేయకుండా ఓపెనింగ్ వీడియో అనేది క్లియర్గా తీయండి. అప్పుడు మాత్రమే మీకు ఎక్స్చేంజ్ కానీ రిటర్న్ కానీ ఉంటుంది. మీరు కట్ చేసి కనుక వీడియో తీస్తే మాకు అర్థమైపోతుందండి. అలా చేస్తే మీకు రిటర్న్ ఆప్షన్ ఉండదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, దయచేసి అర్థం చేసుకోండి. అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీగా ఉండాలండి, అప్పుడే మీకు రిటర్న్ ఉంటుంది. మా వద్ద ట్రెండింగ్ కలెక్షన్ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తామండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు అన్ని డౌట్స్ క్లియర్గా తెలుసుకొని బుక్ చేసుకోండి. Thanks అండి. కలెక్షన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.